శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సరస్వత్యై నమః. అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి స్వాగతం. ఈరోజు శ్రీమద్వాల్మీకి రామాయణ వచన కావ్య పఠనం అయోధ్యకాండ మూడవ భాగం ఆ సీతారాముల ఆశీస్సులతో కొనసాగిద్దాం. జై శ్రీరామ్. దశరథుడు మంత్రులతో ఆలోచించాడు. తర్వాతి దినమునందే రామ పట్టాభిషేక మహోత్సవం నిర్వహించాలని నిశ్చయించుకున్నాడు. అతడు ప్రాసాదంలోకి పోయి రాముణ్ణి తీసుకుని రమ్మని మళ్ళీ సుమంత్రుని ఆజ్ఞాపించాడు. రాముడు జనకుణ్ణి దర్శించేందుకు మళ్ళీ రాజభవనానికి వెళ్ళాడు. దశరథుడు అతనిని భవనంలోనికి రప్పించాడు. అతనితో ఈ విధంగా అన్నాడు: నాయనా, నేను చిరకాలం జీవించి అభీష్ట భోగాలన్నింటినీ అనుభవిస్తూ ఎన్నో క్రతువులు ఆచరించాను. అన్నదానం, భూదానం, గోదానం, హిరణ్యదానం మొదలైన ఎన్నో దానాలు చేశాను. వృద్ధుడనయ్యాను. నీ వంటి పుత్రుణ్ణి పొందగలిగాను. దేవ, ఋషి, విప్ర పితృణాలను తీర్చుకున్నాను. ప్రస్తుతం నీకు పట్టాభిషేకం చెయ్యటం ఒక్కటే నాకు మిగిలిన కర్తవ్యం. నేను చెప్పబోయే వాక్యాలు నీకు తెలియనివి కావు. అయినా వాటిని ఆచరించవలసింది. ప్రజలంతా నిన్ను రాజుగా కోరుకుంటున్నారు. నాకు స్వప్నాలలో భయంకర దృశ్యాలు కనిపిస్తూ రాబోయే కీడును హెచ్చరిస్తున్నవి. అతి భయంకర ధ్వనితో, పిడుగులపాటుతో ఆకాశం నుండి తోకచుక్క నేల మీద పడుతున్నది. నా జన్మ నక్షత్రం రాహువు, కుజుడు, సూర్యుడు మొదలైన క్రూర గ్రహాల చేత ఆక్రమింపబడిందని జ్యోతిశాస్త్రవేత్తలు తెలియజేస్తున్నారు. ఈ దుశ్శకునాలకు సాధారణంగా రాజు మరణించడం గాని లేక గొప్ప విపత్తు సంభవించడం గాని ఫలమై ఉంటుంది. కాబట్టి నీవు వెంటనే అభిషిక్తుడవి కావాలి. రేపు నా భావం ఎలా మారుతుందో. లోకంలో ప్రాణుల బుద్ధి చంచలం కదా. రేపు చంద్రుడు పుష్యమితో కూడుతున్నాడు. ఈనాడు పునర్వసుతో కలిసి ఉన్నాడు. అందుచే నీవు రేపే అభిషేకాన్ని పొందాలి. నీవు ఈ పగటి పూట నుంచి మనోనియమాన్ని పూనవలసి ఉన్నది. నీవు జానకితో కలిసి ఈ రాత్రికి ఉపవాసం చేసి దర్భశయ్యపై శయనించవలసి ఉంది. నీ మిత్రులు అప్రమత్తతతో ఏ విఘ్నం తొంగి చూడకుండా రక్షిస్తూ ఉండాలి. భరతుడు ఎంతవరకు దూరదేశంలో ఉంటాడో అంతవరకు నీ అభిషేకానికి అనువైన సమయం.
నీ తమ్ముడు భరతుడు చాలా సజ్జనుడు, ధర్మ మార్గాన్ని ఎప్పుడూ తప్పడు. ఆతడు జితేంద్రియుడు, నిన్నే అనుసరించి ఉంటాడు అని నాకు తెలుసు. కానీ మానవుల చిత్తాలకు పల్లానికి ప్రవహించే నీటికి నిలుకడ ఉండదు కదా. రాముడు ఈ వాక్యాలు ఆలకించాడు. తండ్రికి నమస్కరించి సెలవు తీసుకున్నాడు. తల్లికి ఈ వార్త చెప్పాలి అని కౌసల్య అంతఃపురానికి వెళ్ళాడు. ఈ వార్త తెలిసి సుమిత్ర, లక్ష్మణుడు, సీత అంతకు ముందే కౌసల్య దగ్గరికి వచ్చి ఆమెని పరివేష్టించి ఉన్నారు. రామునకు శుభం కలగాలని కౌసల్య కన్నులు మూసుకుని విష్ణుధ్యానం చేస్తూ ఉన్నది. రాముడు ఆమెను సమీపించాడు. సాష్టాంగ నమస్కారం చేశాడు. ఆమెకు ఆనందం కలిగేటట్లుగా తన పట్టాభిషేక వార్త వినిపించాడు. కౌసల్య ఆనంద బాష్పాలు రాల్చింది. రాముని తల నిమురుతూ, నాయనా రామచంద్ర, చిరకాలం జీవించు. నీ వైరులు నశిస్తారు. నీవు రాజ్యలక్ష్మిని పొంది నన్ను, నా వారిని, సుమిత్రను, ఆమె బంధువులను ఆనందపెట్టు అని చెప్పింది. రాముడు ఆ మాటలు విన్నాడు. నవ్వుతూ లక్ష్మణుని వంక తిరిగి ఇలా అన్నాడు. లక్ష్మణ, నాతో పాటు నీవు కూడా ఈ భూమిని పరిపాలించు. ఈ రాజభోగాలనన్నింటినీ యథేచ్ఛగా అనుభవించు. నేను రాజ్యాన్ని నీ కొరకు, తమ్ముల కొరకే వాంఛిస్తున్నాను. రాముడు మళ్ళీ తల్లులిద్దరికీ ప్రణామం చేశాడు. వారి అనుమతితో సీతను తీసుకుని తన ఇంటికి వెళ్ళాడు. దశరథుడు పురోహితుడైన వశిష్ఠుని పిలిపించి ఇలా చెప్పాడు. ఓ తపోధన, మీరు రామ మందిరానికి వెళ్ళండి. అతనికి కీర్తి, సంపద, రాజ్యలాభం చేకూరటం కోసం ఏ విధంగా ఉపవాసాది కార్యక్రమం పాటించాలో ఆ విధంగానే భార్యతో కూడా పాటించేటట్లుగా చేయండి. వశిష్ఠుడు బ్రాహ్మణార్హమైన రథం అధిరోహించి రాముని భవనం సమీపించి రాముని కుశలమడిగి ఈ విధంగా సెలవిచ్చాడు. వత్స, నీ తండ్రి నీ యందు మిక్కిలిగా ప్రేమ కలవాడై ఉన్నాడు. ప్రాతకాలంలో యయాతి నహుషుని మాదిరిగా నీ తండ్రి నిన్ను యౌవరాజ్య పట్టాభిషిక్తుణ్ణి చేయబోతున్నాడు. కావున నీవు నీ భార్య ఈ రేయి ఉపవసించండి.
అయోధ్యలోని పురవీధుల్లో జనం గుంపులు గుంపులుగా గుమిగూడారు. వారు సంతోషంతో రామ పట్టాభిషేక వార్తలు చెప్పుకుంటుంటే రాజమార్గంలోని సందడి సముద్రతరంగ ఘోషనే అతిశయించింది. ప్రతి గృహం, ప్రతి వృక్షం, ప్రతి ప్రాకారమధ్యం ఒకటేమిటి, అన్నీ పతాక శోభితాలయ్యాయి. అయోధ్యలోని ఆబాలగోపాలం రామ పట్టాభిషేక దర్శనార్థం నిద్రాహారాలు మాని సూర్యోదయానికై ఎదురుచూస్తూ ఉన్నది. వశిష్ఠుడు వెడలిపోగానే రాముడు సీత మంగళ స్నానాలు చేశారు. శ్రీమన్నారాయణుని ఉపాసించారు. హవిస్సు కలిగిన పాత్రను శాస్త్రోక్తంగా తలపై ధరించి రాముడు నారాయణ ప్రీత్యర్థం ప్రజ్వలిస్తున్న అగ్నిలో హోమకార్యం నిర్వర్తించాడు. హోమ వినియోగం పూర్తి కాగానే మిగిలిన హవిస్సును భక్తితో స్వీకరించారు. ఆ ప్రాంగణంలోని విష్ణాలయంలో దర్భలతో నేసిన చాప మీద మౌనవ్రతుడై సీతతో కూడి రాముడు శయనించాడు. తెల్లవారడానికి ఇంకొక జాము ప్రొద్దున్నది. రాముడు నిద్రలేచి తన భవనానికి సంపూర్ణమైన అలంకారాలు చేయించాడు. తర్వాత సూర్యోపాస్తి కావించాడు. నిష్ఠతో గాయత్రిని జపించాడు. తెల్లని కొత్త పట్టు వస్త్రం ధరించాడు. బ్రాహ్మణులందరూ వచ్చి స్వస్తివాచనం చేశారు. ఆ తెల్లవారుజామున ఆ పుణ్యాహవాచన ధ్వని మృదు మధురంగా, మోహన గంభీరంగా అయోధ్యానగరమంతా వ్యాపించింది. రాముని ఉపవాస దీక్షాది కార్యక్రమాలు తెలుసుకుని అయోధ్యానగరవాసులంతా మిక్కిలిగా ప్రమోదించారు. రామాభిషేకాన్ని దర్శించడానికి దేశం నలుమూలల నుంచి జానపదులు విచ్చేశారు. వారి రాకతో అయోధ్యానగరం క్రిక్కిరిసిపోయింది. ఈ విధంగా వచ్చే జనవాహినులతో అయోధ్య మహావాహినులతో ఉప్పొంగే సముద్రంలా పొంగిపోతూ ఉంది. ఇంతటితో శ్రీమద్వాల్మీకి రామాయణ వచన కావ్య పఠనం అయోధ్యకాండ మూడవ భాగం కూడా ముగిసింది. జై శ్రీరామ్.